స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్న the most awaited movie Pushpa 2 కోసం పాన్ ఇండియా మొత్తం ఏ రేంజ్లో ఎదురు చూస్తోందో అందరికీ తెలిసిందే. పుష్ప సినిమాను సుకుమార్ తెరకెక్కించిన తీరు అందరికీ బాగా నచ్చడంతో pushpa 2 కోసం అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రంతో మరోసారి పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ను షేక్ చేసేందుకు అల్లు అర్జున్ అన్న రెడీ అవుతున్నారు. pushpa 2 సినిమా కోసం అల్లు అర్జున్ పక్కా ప్లానింగ్తో అడుగులు వేస్తున్నారు. పుష్ప పార్ట్ 1 నార్త్లో ఎలాంటి ప్రమోషన్స్ లేకుండా పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేశారు. అయితే పుష్ప సినిమాకు నార్త్లో భారీ కలెక్షన్లు వచ్చాయి. దీంతో ఈసారి pushpa 2 చిత్రాన్ని నార్త్లో సాలిడ్గా ప్రమోట్ చేసేందుకు బన్నీ రెడీ అవుతున్నారు. ఇక మేకర్స్ కూడా pushpa 2 సినిమా నార్త్ ప్రమోషన్స్కి కావాల్సినంత బడ్జెట్ను కేటాయించారు. దీంతో నార్త్లో pushpa 2 సినిమాపై కూడా భారీ హైప్ క్రియేట్ చేయవచ్చని చిత్ర యూనిట్ భావిస్తోంది. ఇక ఈ సినిమాలో రష్మిక మందాన హీరోయిన్గా నటిస్తుండగా ఈ సినిమాను డిసెంబర్ 6న గ్రాండ్గా రిలీజ్ చేసేందుకు చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తోంది. ఈసారి పుష్ప 2తో అల్లు అర్జున్ అన్న భారీ రికార్డులు సెట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. pushpa 2 సినిమా రిలీజ్ తరువాత పాన్ ఇండియా రేంజ్లో జాతర ఖాయమని తెలుస్తోంది. ఆగస్టు 15న రిలీజ్ అవ్వాల్సిన పుష్ప సినిమా డిసెంబర్ 6న ప్లాన్ చేయడంతో సినిమా కొద్దిగా ఆలస్యమైన రికార్డులు బద్దలు కొట్టడం మాత్రం పక్కా అంటున్నారు. పుష్ప సినిమాలో చాలామంది యాక్టర్లు స్పెషల్ రోల్స్ చేయబోతున్నారని తెలుస్తోంది. ముఖ్యంగా పుష్ప 2లో జగపతి బాబు ఒక స్పెషల్ రోల్ చేస్తుండగా ప్రస్తుతం సోషల్ మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం విజయశాంతి పుష్ప 2లో ఒక స్పెషల్ రోల్ చేయబోతున్నారని అంటున్నారు. ఆమె చేయబోతున్న రోల్ నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్ అని తెలుస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వస్తున్న ఈ వార్తే కనుక నిజమైతే pushpa 2 సినిమా మరో రేంజ్లో ఉండటం ఖాయం. pushpa 2 సినిమా రిలీజ్ తరువాత మొదటి రోజు భారీ రికార్డులు క్రియేట్ చేసే రేంజ్లో రిలీజ్కు సిద్ధమవుతుండగా సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.